Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే నైరుతి రుతుపవనాలు ఏపీలోని మరికొన్ని ప్రాంతాలకు ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. రాయలసీమ మరియు పరిసర ప్రాంతాల్లో ఆవర్తనం విస్తరించి ఉందన్నారు. దీని ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అంతేకాకుండా నైరుతి రుతుపవనాలు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వచ్చే ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, ఏలూరు, కర్నూలు, కృష్ణా, శ్రీ సత్యసాయి, ప్రకాశం, అనంతపురం, పల్నాడు, నంద్యాల, గుంటూరు, ఎన్టీఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపింది. ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేయడం జరిగింది.